కౌంటింగ్ ఏజెంట్స్ గురించి అన్నారు. కౌంటింగ్ ఏజెంట్స్ అయినా మీకు తప్పు పడే అవకాశం ఉంటుంది, ఒకవేళ మీకే రూల్ పొజిషన్ ఐడియా లేకుండా. సో దయచేసి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏంటంటే, ఆ ఆర్ఓ హ్యాండ్ బుక్, ప్రిసైడింగ్ officer ఒక హ్యాండ్ బుక్ ఉంటుంది. మన కమిషనర్ మేడం, సృజన మేడం వాళ్ళ ఛార్జ్ తీసుకోగానే చాలా సక్రమంగా ఒక కన్సైజ్ రూపంలో దాన్ని తయారు చేయడం జరిగింది. దయచేసి అది తప్పకుండా మీ భాగమైన పిఓ అయినా ఆర్ఓ అయినా ఒకసారి చదవండి. తె- తెలుగులో కూడా అందుబాటులో ఉంది, English also it is available. Please దాంట్లో మీరు మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉండాలి. మనకి ఇప్పుడు కొన్ని రోజు టైం ఉంది అంటే నేను అనుకుంటున్నాను, నాకు ఎగ్జాక్ట్గా డేట్స్ తెలియదు. బట్ దయచేసి అది చదవండి. చదివి ఇంపార్టెంట్ పాయింట్స్ని మార్క్ చేయండి. Because C, మనం చదువుతాము, మర్చిపోతాము, ఆ సహజమే దాంట్లో, it is but human nature. But important points చాలా చాలా మీకు ఎప్పుడూ గుర్తుండాలి.
అంటే కౌంటింగ్ ఏజెంట్గా వాళ్ళు మాత్రమే ఉండాలి, మిగతా వాళ్ళు అక్కడ ఉండడానికి వీల్లేదు. మీరు ఎవరిని హెల్ప్ఫుల్గా తీసుకుంటున్నారు? ఆ మన పోలింగ్ పార్టీలోనే మనం అనుకున్నాం కదా, the active members stage two officer choose చేసుకొని రెడీగా ఉండాలి. ఓపెన్ చేసేటప్పుడు ఆ బ్యాలెట్ బాక్స్ ఓపెనింగ్ ఇదంతా ప్రొసీజర్ ఏంటంటే అది ప్రాపర్గా సీల్ అయి ఉందని వాళ్ళకి చూపించాలి, బ్యాలెట్ పేపర్ అకౌంట్ ఇలా ఉందని చెప్పాలి, ఇది అదే వార్డుదని చెప్పాలి. అదంతా మనకు బ్యాలెట్ బాక్స్ పైన స్పష్టంగా మెన్షన్ చేయబడి ఉంటుంది. ఇక్కడ ఏది కూడా మనం వైలేట్ చేయడానికి.